అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి పద్ధతులను మనం పాటించాలి అనే విషయంలో మొదటి పద్ధతి గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహము పొందడానికి ఈ వ్రతము ఆచరించడము అతి తేలికైనటువంటి మార్గము. ఈ వ్రతము ఆచరించిన వెంటనే ఎటువంటి కష్టములైనా ఎటువంటి నష్టములైనా కూడా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిచే అనుగ్రహించబడిన ఈ వ్రతము ఆచరించడము అతి సులభము. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఆర్థిక బాధలు ఉన్నవారు, ఆరోగ్య బాధలు ఉన్నవారు, ఏ ఇతర సమస్యల కారణం చేత ఇబ్బందులు చూస్తున్నారో అట్టివారు ఈ వ్రతమును ఆచరించడము మంచిది. ఈ వ్రతము ఆచరించిన వెంటనే కష్టములన్నీ తీరుతాయి కాబట్టి ఈ వ్రతము ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంట్లో ఏ శుభకార్యము తలపెట్టినప్పుడైనా కానీ ఈ వ్రతము చేయవచ్చు. ఉద్యోగము, వ్యాపారము నిమిత్తము కూడా ఈ వ్రతము ఆచరించిన ఎంతో అద్భుతమైనటువంటి ఫలితములు కలుగుతాయి. ఈ వ్రతమును ముందు చెప్పిన విధంగా ఎప్పుడైనా కూడా ఆచరించవచ్చు. ప్రత్యేకించి మార్గశిర మాసము, మాఘమాసము, కార్తీక మాసములలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులు ఎందు కానీ, శ్రవణము, స్వాతి నక్షత్రములు ఎందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకంగా ఉంటుందని శాస్త్రము. ఉదయము లేదా సాయంత్రము ఈ వ్రతము ఆచరించవచ్చును. ఉదయము లేదా సాయంత్రము మాత్రమే ఈ వ్రతమును ఆచరించాలి అన్న నియమము ఏమీ లేదు. ఈ వ్రతము 5 అధ్యాయములతో కూడినది. మొదటిది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అనుగ్రహించగా, మిగిలిన 4 అధ్యాయములకు మహత్తప సంపన్నులు అయినటువంటి విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, ఆత్రి మహామునులు ప్రవక్తులై ఉన్నారు. ఈ వ్రతమును మీ యొక్క స్వగృహము అందుగాని, వసతి గృహము అందుగాని, శ్రీవారి ఆలయమును అందుగాని, ఏ పుణ్యక్షేత్రములో అయినా కూడా లేదా నదీ తీరములో కూడా ఈ వ్రతము ఆచరించవచ్చు. వీలున్నంత వరకు కూడా బంధుమిత్రులు అందరినీ కూడా పిలుచుకొని ఈ వ్రతము ఆచరించడము మంచిది. ముందుగా ఈ వ్రతమును చేసుకునే ప్రదేశాన్ని శుభ్రపరచుకొని, తర్వాత శ్రీవారి పటమును ఏర్పాటు చేసుకొని, తర్వాత మండపము ఏర్పాటు చేసుకొని అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటమును ఉంచుకోవాలి. శ్రీదేవి భూదేవి ఉత్సవ విగ్రహాలతో కూడి ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి పటమును అంటే ఫోటోను కూడా ఉంచుకున్న మిక్కిలి శ్రేష్టము. శ్రీ స్వామివారి ప్రతిమను కానీ రూపాయి బిళ్ళను కానీ ఉంచుకోవాలి. అటు తర్వాత కలశ స్థాపన చేసుకోవాలి. ఇప్పుడు వరకు కూడా కొన్ని నియమాల గురించి తెలుసుకున్నాము. తదుపరి మూడవ వీడియోలో పూర్తిగా ఈ వ్రత నియమాల గురించి కూడా తెలుసుకుందాము.